Welcome to Namitha News. గుర్రంకొండ శ్రీ సిద్దేశ్వర ఆలయంలో ఘనంగా కార్తీక పౌర్ణమి వేడుకలు. గుర్రంకొండ వద్ద వెలిసియున్న శ్రీ సిద్ధేశ్వర ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కార్తీక మాసం వేడుకల్లో భాగంగా కార్తీక పౌర్ణమికి శివయ్యకు ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదాలు అందించిన అర్చకులు. సాయం సంధ్య వేళ సమీప గ్రామాల నుండి అధిక సంఖ్యలో మహిళా భక్తులు హాజరై భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించి తమ భక్తి భావాన్ని చాటుకున్నారు. భజనలు, కోలాటాలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
యాడ దావా?